For advertisement, call eight one two five eight nine three zero two eight. Our Gmail maaxtvtelugu at gmail dot com.
Hi, hello, నమస్తే, welcome to Maax T V. నేను మీ శిల్పారెడ్డి. ప్రస్తుతం దేశం మొత్తం జపిస్తున్న ఏకైక పేరు కల్కి. ఈరోజే ఆ సినిమా ప్రేక్షకులకు ముందు రావడం, మన పురాణాలను భవిష్యత్తును కలుపుతూ నాగ్ అశ్విన్ చేసిన ప్రయోగం. ఇక సినిమా మొత్తాన్ని ప్రభాస్, అమితాబ్ బచ్చన్, కమల్ హాసన్లు తమ భుజాలపై మోసారని ఇప్పటికే చూసిన ప్రతి ఒక్కరు చెబుతున్నారు. ఈ తరుణంలో కల్కి సినిమాకి సంబంధించి మరిన్ని ఆసక్తికర విషయాలు తెలుసుకోవడానికి చాలామంది ఇంటర్నెట్ని తోడేస్తున్నారు. అందువల్ల నేను ఈ వీడియోలో kalki two eight nine eight A D గురించిన కొన్ని ఇంట్రెస్టింగ్ టాపిక్స్తో మీ ముందుకు వచ్చాను. ఇప్పటి వరకు మన దేశంలో నిర్మించిన అన్ని సినిమాలలో kalki two eight nine eight ఏడీనే highest budget movie అని సినీ పెద్దలు చెబుతున్నారు. ఇక కల్కి సినిమా పేరు ఎత్తగానే అందరినీ ఆకర్షించిన మరో అంశం అందులో ప్రభాస్ నడిపిన వాహనం. సినిమాలో చాలా భాగం ఫ్యూచర్లో జరుగుతుంది కాబట్టి అప్పటి వాహనాలు కూడా అంతే అడ్వాన్స్డ్గా ఉండాలనేది మొదటి ఉద్దేశం అయితే, హీరో ప్రభాస్ వాహనం మరింత ప్రత్యేకంగా ఉండాలనేది మరో ఉద్దేశం అని చెప్పవచ్చు. అందుకని ఏకంగా ఏడు కోట్ల రూపాయలు ఖర్చు పెట్టి ఆ కారును తయారు చేయడం జరిగింది. దానికోసం మహేంద్ర కంపెనీకి చెందిన రీసెర్చ్ వ్యాలీ టీం ఇంకా కోయంబత్తూరులో ఉన్న జయం ఆటో ఇంజనీరింగ్ అనే మరో సంస్థ సహకారంతో తయారు చేశారు. ఈ సినిమాలో అందరికంటే ప్రత్యేకంగా కనిపించింది కమల్ హాసన్ అని చెప్పవచ్చు. అయితే అతని లుక్స్ కోసం చిత్ర బృందం చాలా కష్టపడినట్లు సమాచారం. అందుకోసం ఏకంగా అమెరికాలోని హాలీవుడ్కి వెళ్ళి అక్కడ ఉండే ప్రముఖ మేకప్ సంస్థలతో టైఅప్ అయ్యి కమల్ హాసన్ నటించే పాత్ర రూపాన్ని కొత్తగా తీర్చిదిద్దినట్లు సమాచారం. ఇక కల్కి సినిమా కథ మొత్తం కాశీ, కాంప్లెక్స్, శంబల అనే మూడు ప్రపంచాల మధ్య సాగుతున్నట్లు చూపించారు. అందుకోసం ఏకంగా సెవెన్ హండ్రెడ్ విఎఫ్ఎక్స్ షాట్స్ను ఉపయోగించారని తెలిసింది. ఈ విజువల్ వండర్ కోసం Prime Focus, D N G, D M B C visual effects వంటి తదితర సంస్థలు పనిచేశాయి. హాలీవుడ్ చిత్రాలైన Harry Potter, Interstellar, Dune, Blade Runner వంటి భారీ హాలీవుడ్ చిత్రాలకు పనిచేసిన టీం కల్కి కోసం పనిచేసింది. ఇక ఎప్పుడో ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీ రెండు వేల ఇరవైలో ప్రాజెక్ట్ కే పేరుతో వైజయంతి మూవీస్ ప్రకటించగా ఈరోజు ఆ సినిమా విడుదలయ్యింది. అంటే ఈ సినిమా తీయడానికి చిత్ర బృందానికి దాదాపు నాలుగేళ్ల సమయం పట్టింది. ఇక ఇప్పటి వరకు నార్త్ అమెరికాలో జరిగిన ఫ్రీ సేల్స్ బిజినెస్లో అత్యంత వేగంగా మూడు మిలియన్ డాలర్లు వసూలు చేసిన ఇండియన్ సినిమాగా కల్కి నిలిచింది. అలాగే కల్కి సినిమా కోసం ఒకప్పటి టాప్ డైరెక్టర్ సింగీతం శ్రీనివాసరావు గారు కొన్నాళ్ళు పనిచేశారని, అతని అనుభవాలని సినిమా తీయడంలో మెలకువలని నాగ్ అశ్విన్కి నేర్పించినట్లు చిత్ర బృందం ఒకానొక సమయంలో చెప్పడం జరిగింది. ఈ సినిమాను two D, three D, IMAX, four డిఎక్స్లోను విడుదల చేయడం జరిగింది. అయితే ఇప్పటి వరకు విదేశాల్లో ఫోర్ డిఎక్స్లో ఫార్మాట్లో విడుదలైన తొలి వెలుగు సినిమాగా కల్కి చరిత్రలో నిలిచిపోయింది. మరిన్ని movie updates కోసం చూస్తూనే ఉండండి మన Maax TV Telugu.